Varshith, water bottle. నూతనంగా ఎంపికైనటువంటి రాయికల్ మండల్ ఇటిక్యాల గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, ముఖ్యంగా గ్రామ పెద్దలు, రైతు సోదరులు, యువమిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఇటిక్యాల ఒక గొప్పతనం ఏంటంటే ఎన్నికల్లో భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజమే. కానీ ఒకసారి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రామ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రాజకీయాలకు అతీతంగా అందరము కలిసి పనిచేయాలనే భావనతో ఏదైతున్నదో ఇవాళ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు అందరూ కూడా ఇలా కలిసి రావటం అనేది నిజంగా నేను అభినందనీయంగా పేర్కొంటున్నాను. ఇటిక్యాల గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందమ్మా. అంటే వాస్తవంగా రాయికల్ మండల కేంద్రం అయినప్పటికీ కూడా ఇలా రాయికల్ మండల కేంద్రం గుర్తింపు పొందటానికి ఇటిక్యాల గ్రామమే ప్రధానమని చెప్పని భావించక తప్పదు. ఎందుకంటే ఇలా రాయికల్ మండల్లో ఆనాడు జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు మరి ఇటిక్యాల గ్రామ పెద్దలు ఏదైతున్నదో జూనియర్ కళాశాల కావాల్సిన ఒక స్థలాన్ని కల్పింపచేసి జూనియర్ కళాశాల మనం ఇటిక్యాల గ్రామ రెవెన్యూ పరిధిలో నిర్మాణం చేసుకున్నాం చెప్పాలి. అంటే అక్కడ అవకాశం ఉన్నది. గ్రామస్తులు, గ్రామ పెద్దలు కూడా ఏదైతుందో గ్రామ అభివృద్ధి కొరకు వాళ్ళందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవటానికి ఇది ఒక ఉదాహరణ నేను పేర్కొంటున్నాను చెప్పండి. ఇప్పుడు జూనియర్ కళాశాలతో పాటుగా మోడల్ స్కూల్ కూడా ఏదైతుందో దాని మండలానికి ఒక మోడల్ స్కూల్ వచ్చిందమ్మా. నాకు కూడా తెలుసు అప్పుడు మోడల్ స్కూల్ ఎక్కడ ఏర్పాటు చేయాలి, అక్కడ కుమ్మరిపల్లి దగ్గరనా ఇక్కడ అక్కడనా అని చెప్పని అక్కడ ఉప్పుమడి దగ్గర కూడా ఏదో వాళ్ళు పరిశీలించారు. కానీ ఇటుక గ్రామస్తులు అందరూ ఏదైతున్నదో మాకు జూనియర్ కళాశాల ఉంది ఇక్కడ, మేము మోడల్ స్కూల్ కొరకు కూడా ఏదైతుందో స్థలాన్ని కల్పిస్తాం, మోడల్ స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పని మోడల్ స్కూల్ కూడా ఏర్పాటు చేస్తుంది. సబ్స్టేషన్ ఏర్పాటు చేయబడ్డది.
ముఖ్యంగా రైతులకు సంబంధించి సింగిల్ విండో కార్యాలయం, గోడౌన్ కానీ అన్ని విధాల సౌకర్యాలు అన్నీ కూడా గ్రామానికి కలిసి సౌకర్యాలు, ముఖ్యంగా రైతాంగాన్ని కానీ, రైతు కూలీలే కానీ, కుల వృత్తులే కానీ ఎవరైనా అందరు కలిసి సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడానికి అందరు కలిసికట్టు కృషి చేయడం జరుగుతుంది. రైతులతో పాటు గీతా కార్మికులు ఎక్కువ ఉన్నారు అక్కడ. గీతా కార్మికులకు సంబంధించి కూడా ఏదైతున్నదో వారికి వనం పెంచుకోవడానికి కొరకు మరి స్థలం కావాలని చెప్పంటే ఆ బాగా ఆవల వైపు నాకు ఏదైతుందో మన అప్పుడు స్థలాన్ని కేటాయింపు చేసి చెట్టు కూడా నాటి వాళ్ళకు ఈత వనం పెంచడానికి కూడా తోడ్పడడం జరిగిందని చెప్పి అంటున్నా.